వీక్షకులందరికీ నమస్కారం. మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు వృషభ రాశి వారికి 11వ స్థానమందు సువర్ణమూర్తిగా ఆయన యొక్క సంచారాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. మూర్తిత్వాల్లో సువర్ణమూర్తిత్వం ఎప్పుడైతే వచ్చిందో చెడైనా మంచైనా 100% రిజల్ట్ శనేశ్వరుడు ఇవ్వగలుగుతారు. ఆయనకున్నటువంటి పట్టది. అయితే ఇక్కడ ఒక మంచి విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు కంటక శనేశ్వరుడు అంటే కేంద్ర స్థానమందు ఫలితాలను ఇస్తూ వ్యాకులం, శోక సంతాప, పాపముద్యోగ విఘ్నకం, అనేక రకాల ఉద్యోగ సమస్యలు, స్థిరత్వం లేకుండా, దేంట్లోనూ స్థిరమైనటువంటి నివాసం లేకుండా, లేదా ఇల్లులు మారుతూ ఉండడం, ఉద్యోగాలు మార్పు చెందిస్తూ ఉండడం, ఇలా ఒక స్థిరత్వం లేనటువంటి వారందరికీ కూడా లాభస్థాన స్థిత శనేశ్వరుడు, అందున సువర్ణమూర్తిత్వాన్ని పొందినటువంటి శనేశ్వరుడు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ రానున్నటువంటి 2.5 సంవత్సరాల కాలంలో ఈ వృషభ రాశి వారికి ఇవ్వబోతున్నారు. అందులోనూ ఈ సంవత్సరమే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, దశమ కేంద్రమందు ఉన్నటువంటి రాహువు, రెండవ స్థానమందు సంచారం చేసేటువంటి గురుడు, ఇలా మొదలుకొని అన్ని గ్రహాలు కూడా గోచారవశాత్తు దీర్ఘ సంచార గ్రహాలన్నీ కూడా వృషభ రాశి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. మరి అటువంటి సందర్భంలో ఇటు లాభస్థాన స్థిత శనేశ్వరుడు కూడా చాలా ఊహించనటువంటి గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఆరోగ్యమర్ధ లాభశ్చ స్త్రీపుత్ర సుఖవర్ధనం ఇష్ట సిద్ధిరభీష్టార్థ అన్నది శాస్త్రం. అంటే ఇక్కడ శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యమర్ధ లాభశ్చ, లాభస్థానం అనేటువంటిది మనకన్నా ముందు పుట్టినటువంటి సహోదరులు, మనకన్నా ముందు పుట్టినటువంటి వారిని సూచిస్తూ ఉంటుంది. దేశాంతర్వాసము, లాభము పేరులోనే ఉంది, ఏదో మనకి కలిసి వచ్చేటువంటిది ఉంటుంది దాన్ని, అందుకనే లాభం అన్నాం. అందుకనే మనం ఏదైనా సంకల్పాలు చెప్పేటప్పుడు అన్ని గ్రహాలు కూడా శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం అని సంకల్పం చెప్తారు. లాభస్థాన స్థిత గ్రహం ఏదైతే ఉందో అది మనకి మంచి చేస్తుంది అల్టిమేట్ గా అది. ఇప్పుడు అందులోనూ సువర్ణమూర్తిత్వం వచ్చింది కదా శనేశ్వరుడు, ఈ త్రిషష్టలాభగో భౌమ అంటే ఈ 3, 6, 10, 11 ఉపచయ స్థానాల్లో ఉన్నటువంటి పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అత్యంత శుభ ఫలితాలని 3లో కంటే 6లోను, 6లో కంటే 10లో, 10లో కంటే 11వ స్థానంలో అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు. మరి అలా చూసుకున్నప్పుడు శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, కుటుంబ పరంగాను, కెరియర్ గ్రోత్ పరంగాను, చదువులోను, పోటీ పరీక్షలలోనూ ఒక స్థిరత్వాన్ని ఇచ్చేటువంటి విధంగా శనేశ్వరుడు ఫలితాన్ని ఇస్తారు. ముఖ్యంగా ఎవరైతే దేశాంతర్వాసం చేయాలి, విదేశాల్లో ఉండాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారో వారందరికీ కూడా వారు అనుకునేటువంటి కార్యజయం అనేటువంటిది కలుగుతుంది. రెండవది ఏంటి అంటే ఏదైనా శుభ కార్యక్రమం జరగాలి, సంతానోత్పత్తి కలగాలి, లేదా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. అలాగే మనకన్నా ముందు పుట్టినటువంటి వారు ఎవరైతే ఈ వృషభ రాశి వారు ముందు పుట్టినటువంటి వారు తల్లికి తండ్రికి అంటే అన్నయ్యలు అక్కలు వాళ్ళు ఉన్నారు, వారికి సంబంధించినటువంటి ఉన్నతి కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పటికే విదేశాల్లో ఉన్నటువంటి వారికి అక్కడ స్థిర నివాసము, గుర్తింపు, ఉద్యోగంలో ఎదుగుదల, అక్కడ ఏదైనా ఇల్లు కొనుక్కోవడము లేదా అక్కడ ఏదైనా వాహనం కొనుక్కోవడం లాంటి మంచి విషయాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఏమవుతుంది అంటే గతంలో కోల్పోయినటువంటి ఉద్యోగాలు దాన్ని మించినటువంటి మంచి ఉద్యోగాలు లభిస్తూ ఉండడం, అలాగే ఉద్యోగంలో స్థిరత్వాన్ని సంపాదించుకోవడం, ఆరోగ్యం అర్ధలాభశ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం, అనగా మీ వల్ల మీ కుటుంబ సభ్యులకి, మీ వల్ల మీ బంధువులకి, మిత్రులకి, వీరందరికీ కూడా చక్కగా మంచి జరిగేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే నష్టద్రవ్య పునఃప్రాప్త్యర్థ సిద్ధి కలుగుతుంది. అంటే ఏంటి, గతంలో ఏదో రకంగా డబ్బు కోల్పోయినటువంటి పరిస్థితి, ఆ ధనాగమనం మళ్ళా జరుగుతుంది. అంటే కోల్పోయినటువంటి డబ్బు కన్నా రెట్టింపు ద్రవ్యాన్ని సంపాదించుకుంటారు. అలాగే గతంలో ఏదో కష్టాల్లో ఉండి కారో బండో ఇల్లో నగలో ఏదో ఒకటి అమ్మేసుకున్నారు, తాకట్టు పెట్టుకున్నారు, వాటిని తిరిగి సంపాదించుకుంటారు. ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారు, గతంలో కుదరదు, ఇప్పుడు కొనుక్కుంటారు. లేదా గతంలో అడ్వాన్స్ ఇస్తే ఆ బిల్డరో లేకపోతే ఆ రిజిస్ట్రేషన్ అవ్వకో ఏదో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా ఇప్పుడు సమస్య పోయి ఆ ఇంటికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ ముఖ్యంగా ముందుకు సాగుతూ ఉంటాయి. ఇలా ఏదైతే మీకు లాభాన్ని కలిగించేటువంటి పనులు ఉంటాయో, మీకు సంతోషాన్ని కలిగించేటువంటి చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఈ శనేశ్వరుడు లాభస్థానమందు ఇష్ట సిద్ధిరభీష్టార్థ, అభీష్టాలన్నీ కూడా నెరవేరేటట్టుగా. అంటే మీకు ఏదో ఒక డిజైర్, ఒక స్ట్రాంగ్ కోరిక ఉంటుంది, పలానాది మనం సాధించాలి, పలానా స్థితిలో మనం ఉండాలి అనేటువంటి ఆలోచనలు, పలానా గవర్నమెంట్ కేడర్లో ఉద్యోగం రావాలి, పలానా పదవి నాకు రావాలి అనేటువంటి ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో అవన్నీ కూడా శనేశ్వరుడు నెరవేరుస్తారు. కాబట్టి ఈ లాభస్థాన స్థిత శనేశ్వరుడు చాలా సంపూర్ణంగా, అందులోనూ సువర్ణమూర్తిత్వం కాబట్టి ఆ ఇచ్చేటువంటి రిజల్ట్ 100% చాలా తొందరగా, మరీ ముఖ్యంగా అంత్యగతో ఫలదో శని రాహు అన్నారు. సాధారణంగా శని రాహువులు ఇద్దరు కూడా చివరిలో ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అందుకని మారిన వెంటనే ఫలితం రాదు అనేటువంటి ఒక ఇది ఉంది. అయితే ఇప్పుడు అలా కాదు, మారిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి విధంగా శనేశ్వరుడు రాహువు కూడా చక్కగా మీకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి వృషభ రాశి వారికి ఇది చాలా గొప్ప కాలము. ఈ కాలంలోనే అంటే ఈ 2.5 సంవత్సరాల్లోనే మీకు సంబంధించినటువంటివన్నీ కూడా చక్కగా మీరు ప్రారంభం చేసుకోండి. ఆ ప్రారంభం చేసినవన్నీ కూడా చక్కగా పూర్తి అవుతాయి. ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా ఈ రాశి వారికి ఉండవు.
ప్రత్యేకించి శనేశ్వరుని యొక్క ఆనుకూల్యత, గురు రాహువుల యొక్క అనుకూలత వల్ల ఈ మార్పు అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా వారు అద్భుతమైనటువంటి ఫలితాలని సంపాదించుకుని సాధించగలుగుతారు. మీ యొక్క అభీష్టం ఏదైతే ఉన్నదో, మీ కోరిక ఏదైతే ఉన్నదో అది 100% కూడా తీరుతుంది. కాబట్టి ఈ శనేశ్వరుని మార్పు పూర్తిగా ఈ రాశి వారికి అనుకూలమే. మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికి శనివారం నాడు కాలభైరవాష్టకాన్ని ఎక్కువగా పారాయణ చేయండి. శనివారం నాడు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.